కూడా మేము ఆశిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ పరంగా మీ వేళ మీకు ప్రజలకి మీకు కూడా తెలియజేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఏదైతే ఈ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన మద్యం విధానం దాన్ని రద్దు చేస్తాం. అట్లాగే ఏవైతే అన్నా క్యాంటీన్లు ఉన్నాయో పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టి 3 పూటలు కూడా పనిచేసుకునే వాడికి ఇంటి దగ్గర వంట చేసుకునే అవసరం లేకుండా ఉండే పరిస్థితిని కల్పించిన చంద్రబాబు నాయుడు గారి యొక్క అన్నా క్యాంటీన్ వ్యవస్థని మళ్ళీ తిరిగి ప్రారంభిస్తాం. మరి అట్లాగే చాలామంది అనుకుంటున్నారు ఈ వాలంటరీ వ్యవస్థ తెలుగుదేశం పార్టీ వస్తే తీసేస్తారనేది మరి చాలా పుకార్లు పుట్టిస్తున్నారు ఆ పార్టీ వాళ్ళు. వ్యవస్థను ఎప్పుడూ కూడా తీయం. ఎవరైతే వ్యవస్థలో ఉన్న లోపాలని వాడుకొని ప్రజలను మోసం చేస్తున్నారో అటువంటి వాళ్ళని ఈవేళ ఎలక్షన్ కమిషన్ కూడా చాలా మంది తొలగించింది. అటువంటి వాళ్ళని తీసేస్తారేమో కానీ వ్యవస్థను వాడుకొని అక్కడున్న స్థానిక నాయకుల్ని ఈ వాలంటీర్ని అనుసంధానం చేసి అక్కడ ప్రభుత్వాన్ని నడపవలసిన అవసరం మనకుంది. ఆ విధంగా ఆలోచన చేసి మా చంద్రబాబు గారు ఆ వ్యవస్థను నడపాలనే ఆలోచనతో ఉన్నారు. అలాగే ఈ రాష్ట్రం మనం మొదలుపెట్టిన తర్వాత ఏదైతే 14-19 తెలుగుదేశం పార్టీ పరిపాలన చేసినప్పుడు మీరు గమనించండి, అమరావతిలో రైతులను బోధపరిచి సుమారు 33,000 ఎకరాల భూమిని తీసుకొని చాలామంది చూశారు ఆ ప్రాంతాన్ని. ఎన్ని ఇవాళ హైకోర్టు బిల్డింగ్ నడుస్తుందన్నా, మనకి అసెంబ్లీ నడుస్తుందన్నా, సెక్రటేరియట్ నడుస్తుందన్నా ఇమీడియట్గా అవి నిర్మించి వ్యవస్థకి పరిపాలన దీనికి సౌకర్యాన్ని కల్పించిన చంద్రబాబు మరి ఎంత గ్రేటో చెప్పుకోవాలి. ఈవేళ 5 సంవత్సరాలు అయింది. మీరు నిజంగా కడితే కేసీఆర్ 2 సంవత్సరాల్లో అక్కడ సెక్రటేరియట్ బిల్డింగ్ బ్రహ్మాండంగా కడితే మీకు 5 సంవత్సరాలు ఎందుకు మీకు నచ్చలేదు ఆ బిల్డింగులు, అవి కారిపోతున్నా అవి ఇవి అని చెప్పారు. మీరు ఎందుకు అక్కడ సెక్రటేరియట్ కట్టలేకపోయారు? మీకు ఇష్టం లేదని మీరు చెప్తున్నారు. రాజధానులు 3 చేస్తామని చెప్పారు. పోనీ ఒక రాజధాని, ఒక విశాఖపట్నం కానీ కర్నూలు కానీ ఇంకొకటి ఎక్కడో చెప్పారు మీరు, విజయవాడని. మరి ఏ చోట అయినా పర్మనెంట్ బిల్డింగ్లు ఈ పరిపాలనకు సంబంధించిన అసెంబ్లీ కానీ లేకపోతే మీకు సెక్రటేరియట్ కానీ నిర్మించారా? కాలం గడపడంలో ఈ ముఖ్యమంత్రికి ఉన్నంత నాలెడ్జ్ మీరు ఎప్పుడైనా గమనించారా? అతను ఏ ప్రాంతానికి వెళ్ళినా ఉదయం స్టైల్గా 9 గంటలకు 10 గంటలకు హెలికాప్టర్ ఎక్కుతాడు. మీటింగ్ ప్రాంతానికి 12 గంటలకు వెళ్తాడు, 12:30కి ఒక అరగంట మీటింగ్ మాట్లాడేస్తాడు. మళ్ళీ 1 గంటకి ఇంటికి వెళ్ళిపోవాలి లంచ్కి. మరి ఆయన భార్య చేసిన వంట తినాలి ఆయన ప్రతిరోజును, లేకపోతే మరి తిడతారేటో నాకు తెలియదు. కానీ అందువల్ల ఆయన ఎప్పుడైనా ఒక రాత్రి బస చేయడం చూసాం మనం అక్కడ ఏ ప్రాంతంలోనైనా.
అదే చంద్రబాబు నాయుడు గారు అయితే ఏ ప్రాంతం వెళ్ళినా 2 రోజులు 3 రోజులు లోకల్గా బస్సులోనే బస్సు వేసి ప్రజల యొక్క యోగక్షేమాలు తెలుసుకొని నాయకులతో మాట్లాడి పరిస్థితుల్ని అవగాహన చేసుకొని రేపు ఏం చేయాలి మనం అధికారంలోకి వచ్చనే విధానం పనిచేస్తున్న విధానంతో. సో అందుకనే మేము మళ్ళీ ప్రజలను కోరుతున్నాం, ఒక్కసారి మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా మనల్ని పాతాళానికి పాతేసిన ఈ ప్రభుత్వాన్ని మనం కూడా పాతాళానికి పాతాళని చెప్పి మీ ద్వారా నేను ప్రజలు కోరుతున్నాను. ముఖ్యంగా మేము ఇంకా చాలా కార్యక్రమాలు అమలు చేస్తా ఉన్నాం. ఇప్పుడు అన్నదాతకి ఏటా మరి అతను 15,000 ఇస్తున్నాడు, మనం 20,000 ఇస్తామని చెప్పి ప్రకటించాం. మరి అలాగే మనం ఈ ఏవైతే ప్రాజెక్టులు మొదలు పెట్టామో ఇంక్లూడింగ్ పోలవరం మేము.